ఈ మెయిన్ ఇష్యూ మనము ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాము ఏ ఇష్యూలు మేము ఫైట్ చేస్తున్నాము అందరికీ క్లారిటీగా తెలుసు అయినా కూడా క్లుప్తంగా చెప్తాను ఇప్పుడు మన దగ్గర రెండు ఇష్యూలు అండి మెరిట్ కమ్ సీనియారిటీ అండ్ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మెరిట్ కమ్ సీనియారిటీకి ఎటువంటి అబ్జెక్షన్ కానీ ఎటువంటి ఇది కానీ లేదు మేనేజ్మెంట్ కూడా టూ నైన్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తా అని ఆర్డర్స్ ఇచ్చి కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ఆపారు కాకపోతే యాజ్ పర్ అవర్ సర్వీస్ రెగ్యులేషన్స్ ఈ మెరిట్ సీనియారిటీ అన్నది నైన్టీన్ సెవెంటీ మన బోర్డు ఫామ్ అయినప్పటి నుంచి మన రెగ్యులేషన్ ఉంది సీనియారిటీ అనేది మెరిట్ ప్రకారం చేయాలి దాన్ని ఎవరు పాయింట్అవుట్ చేయలేదు మనం పాయింట్అవుట్ చేసాము రెండు వేల ఎనిమిదిలో బీసీ అవసరం పాయింట్అవుట్ చేశాము అప్పటి నుంచి మనం ఫైట్ చేస్తున్నాం కాబట్టి రెండు వేల తొమ్మిది క్రైటీరియా పెట్టి ఆర్డర్ ఇచ్చారు అది కూడా సక్రమంగా ఇంప్లిమెంట్ చేయట్లేదు కొన్ని దగ్గర చేశారు కొన్ని దగ్గర చేయలేదు ఇప్పుడు కూడా ఈ జేఎల్ఎం ప్రమోషన్స్ దాని మీద ఇనిషియల్ క్యాడర్ దాని మీద మేము కంపల్సరీ అవి చేయాలి చేసే ఇవ్వాలన్నాము చేస్తున్నామన్నారు కానీ క్లారిటీ ఇవ్వట్లేదు దాని గురించి మేము అందుకనే సీనియారిటీ డిస్ప్లే చేసిన తర్వాత ప్రమోషన్ ఇవ్వరా చేస్తే సీనియారిటీ డిస్ప్లే చేస్తే మనకు అర్థమవుతుంది అది మెరిట్ ప్ర ప్రకారం చేశారో లేకపోతే రోస్టర్ ప్రకారం చేశారో అని ఇది మిగతా ఏంటంటే ఇంకా ప్రయర్ టు టూ థౌజండ్ నైన్ కూడా మనకు ఒక జడ్జ్మెంట్ రీసెంట్గా వచ్చింది దానికి కూడా విఆర్ ట్రయింగ్ అవర్ బెస్ట్ ఫ్రమ్ అవర్ సైడ్ దీనికి ఏంటంటే ఎఫెక్టెడ్ పార్టీస్ ఎవరైతే మీరు ఉన్నారో వాళ్ళందరూ రిప్రజెంట్ చేసి ఎఫెక్టెడ్ పార్టీస్ కూడా కోర్టుకి వెళ్తే ఇమీడియట్గా రిలీఫ్ దొరుకుతుంది ఇవన్నీ మేము అసోసియేషన్ పరంగా చేశాం అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పుడు మాకేం బెనిఫిట్ వస్తుంది వీళ్ళు చేస్తున్నారు కదా మాకేంటి అన్నట్టు ఉన్నారు అలా కాదు ప్రతి ఒక్కరికి చాలా బెనిఫిట్ వచ్చే అంశం ఈ మెరిట్ సీనియారిటీ ఈచ్ అండ్ ఎవ్రీ ఇంజనీర్ బీసీ వచ్చి మినిమం టెన్ టు ఫిఫ్టీన్ ర్యాంక్స్ వెళ్తారు మీ ఒరిజినల్ సీనియారిటీలో దట్ ఐ క్యాన్ ఎష్యూర్ యూ మీరు మెరిట్ సీనియారిటీ తీసుకుంటే రోషర్ సీనియారిటీ తీసుకుంటే మన ఈ ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఓన్లీ విత్ ఎలక్ట్రిసిటీ సెక్టార్ మెరిట్ సీనియారిటీ ఇష్యూ వచ్చినప్పుడు ఎక్సెప్ట్ ఇన్ అవర్ పవర్ సెక్టార్ త్రూఅవుట్ ఆల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ త్రూఅవుట్ ఇండియా మెరిట్ సీనియారిటీ ఫాలో అవుతున్నారు ఓన్లీ మా పవర్ సెక్టార్ దాన్ని మనం పాయింట్అవుట్ చేసి మీరు తప్పు చేస్తారు రెక్టిఫై చేయ చేయాలంటే కూడా మేనేజ్మెంట్ ఎందుకు వెనకం చేస్తుందో మనకు అర్థం కావట్లేదు దాన్ని మనం గట్టిగా ఫైట్ చేసి అది సాధించే తీరుతాం రెండో ఇష్యూ వచ్చేసి కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మేము అందరికి తెలుసు దాని మీద మనం వేసాము మనకు ఫేవర్గా జడ్జిమెంట్ వచ్చింది ఆ జడ్జిమెంట్ ఇంప్లిమెంట్ చేయ మన రెండు వేల ఇరవై రెండులో బైఫర్కేషన్ ఫైనల్ బైఫర్కేషన్ ఇష్యూ అప్పుడు మన పాత మేనేజ్మెంట్ మనకు ప్రామిస్ చేసింది ఆ బైఫర్కేషన్ ఫైనల్ సెటిల్ చేసేటప్పుడు వాళ్ళతో పాటు ఇది కూడా ఈ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ కూడా రెక్టిఫై చేస్తే ఇస్తామని చెప్పి ఇవ్వకుండా కండిషనల్ ప్రమోషన్స్ ఇచ్చారు ఆ కండిషనల్ ప్రమోషన్స్ ఇచ్చడంతో మనకి మనము మేనేజ్మెంట్ తప్పు చేసింది కంటెంప్ట్ అవుతుందని అని చెప్పి జనవరి ట్వంటీ త్రీలో మనం కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ వేసాం అప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మేనేజ్మెంట్ ఏదో ఒక కుంటి సాకు చెప్పుకుంటా ఒక నెల టైం ఇవ్వండి రెండు నెలల టైం ఇవ్వండి ఒకసారి అయితే రిటర్న్ అండర్టేకింగ్ కూడా ఇచ్చారు టూ మంత్స్లో మేము ఆల్రెడీ నోటీసులు ఇచ్చాము అబౌట్ టు గివ్ టూ మంత్స్లో మేము ప్రాసెస్ కంప్లీట్ చేస్తాము మా మొత్తం రెడీ ఉందని చెప్పి మళ్ళీ ఇప్పుడు కొత్త మేనేజ్మెంట్ వచ్చాక వీళ్ళ మీద మనకు చాలా హోప్ ఉంది అందరు ఐఏఎస్లు మళ్ళీ కొత్త ఏదో మళ్ళా కొత్త వీళ్ళు రాంగ్ అనే మేము కొత్తగా వచ్చాము మాకు కొంచెం టైం కావాలని వేసారు దట్ ఈజ్ సింగ్స్ ఇంకా కోర్ట్ ఆఫ్ లాలో ఉంది అంతా ఇలా ఉండగా సడన్గా నిన్నటి నుంచి ప్రమోషన్లు ఇచ్చేస్తారు వితౌట్ ఎనీ రివ్యూ ఆఫ్ కాన్సిక్వెన్షియల్ సీనియారిటీ మెరిట్ ప్రకారం అని చెప్పి మొత్తం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది ఇవన్నీ ఆపాలంటే మనము ఈరోజైతే అందరి సమక్షంలో మేనేజ్మెంట్కి అయితే ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది జరుగుతుంది జరిగింది ఇప్పుడే ఇవన్నీ చేయాలి చేయకపోతే మనము ఎంతవరకైనా వెళ్తామని చెప్పి సమముఖంగా అందరికి తెలియజేసుకున్నాము